భారతదేశ ప్రయోజనాలను ప్రతిష్టను అమెరికాకు తాకట్టు పెడుతున్న నరేంద్ర మోదీ విధానాలపై ఉద్యమించాలని భారతీయులపై అమెరికా దుర్మార్గపు చర్యలను ఆపాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత యువజన సమాఖ్య తెలంగాణ సమితి ఆధ్వర్యంలో చలో అమెరికా రాయబార కార్యాలయ ముట్టడి కార్యక్రమానికి పిలుపునిస్తే రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు యువజన సంఘ నేతలను అక్రమంగా ఇళ్లలోకి చొరబడి అరెస్ట్ చేయడాన్ని ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి తీవ్రంగా ఖండిస్తుందన్నారు అదేవిధంగా ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి మార్కపురి సూర్య మాట్లాడుతూ రంగారెడ్డి జిల్లా గచ్చిబౌలిలో గల అమెరికా యబార కార్యాలయం దగ్గర శాంతియుతంగా ధర్నా చేసే ప్రయత్నం చేస్తున్న ఏవై నాయకత్వాన్ని పోలీసులు అక్రమంగా అరెస్ట్ తీవ్రంగా ఖండించారు ప్రజాస్వామ్యం నిరసన తెలిపే హక్కులను సైతం ప్రభుత్వాలు కాలు రాయడం భారతీయ విద్యార్థులకు సంఖ్యలు వేసి యుద్ధ విమానాల్లో దొంగలాగా ట్రంప్ ఈ దేశానికి ఆగ మేఘాల మీద పంపించినప్పటికీ నరేంద్ర మోదీ స్పందించకపోవడానికి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని అన్నారు ప్రపంచానికి పెద్దన్న పాత్ర పోషిస్తున్నా అంటూ దేశాలు తిరిగే నరేంద్ర మోదీ దేశ పౌరులకు ఆపద వస్తే అమెరికాతో కొట్లాడకపో కనీసం ప్రశ్నించే పరిస్థితుల్లో కూడా లేడని ట్రంప్ కు మోదీ ఒక తొత్తులా వ్యవహరిస్తున్నాడని విరుచుకుపడ్డారు భారతదేశంలో విద్యా వ్యవస్థలు సరియైన మౌలిక వస్తువులు కల్పించకపోవడం మూలంగానే విద్యార్థులు ఇతర దేశాలకు వెళ్లడం జరుగుతుందని ట్రంప్ కొనసాగితే ఈ విధానాలకు వ్యతిరేకంగా భవిష్యత్తులో జాతీయ స్థాయిలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరించారు వారిలో జిల్లా అధ్యక్షులు ఆరేపల్లి మానస కుమార్ ట్రంప్ వ్యవహరిస్తున్నటువంటి విధానాలను నిరసిస్తూ అఖిల భారత యువజన సమాఖ్యగా అమెరికా రాయబార్య కార్యాలయం ముందు నిరసనకు రాష్ట్ర స్థాయిలో పిలుపునిస్తే ఎక్కడికక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యువజన నాయకులను అరెస్టుల పేరిట తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి భారతదేశ పౌరుల కోసం భారతదేశ పౌరులుగా కొట్లాడుతూ ఉంటే భారతదేశ పౌరులుగా అధికారంలో ఉన్నటువంటి నాయకులు ఈ రోజు అమెరికా తొత్తులుగా వ్యవహరిస్తూ ఉన్నారు దీన్ని మేము పూర్తి స్థాయిలో ఖండిస్తా ఉన్నాం ప్రపంచ వ్యాప్తంగా అనేక మంది విద్యార్థులు అమెరికాలో విద్యను అభ్యసిస్తున్నప్పటికీ భారతదేశానికి సంబంధించినటువంటి విద్యార్థులకే చేతిలకు బేడిలను వేసి ఇక్కడికి దొంగల్లాగా తీసుకొచ్చినప్పటికీ యాభై ఆరు చా ఇంచుల ఛాబి అని చెప్పి ప్రపంచ వ్యాపితంగా మన దగ్గర ఉన్నటువంటి విదేశాంగ విధానం ఎక్కడ లేదని చెప్పి అదరగొడుతున్నటువంటి ప్రధాని మోడీ చేతులకు బేడి లేచిన సమయంలో ఎక్కడికి మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఈ రోజు ట్రంప్ దగ్గర ఒక తొత్తులాగా వ్యవహరిస్తూ ట్రంప్ చెప్పకుండా భారతదేశంలో మాత్రం ప్రపంచాలకు నేనే పెద్ద విధానంగా ఇక్కడ ప్రవర్తించడాన్ని అఖిల భారత యోజన సమఖ్యగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం బీజేపీ నరేంద్ర మోడీ ఇక్కడ విద్యార్థులకు సరైన సౌకర్యాలు కల్పించడంలో విఫలమైన విషయాన్ని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం వెంటనే అఖిల భారత యోజన సమీకం మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అమెరికాతో ఉన్నటువంటి అన్ని ఒప్పందాలను రద్దు చేయాలని చెప్పి చిన్న చిన్న దేశాలే అమెరికాకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి పరిస్థితుల్లో ఇంత పెద్ద భారతదేశం భారతదేశంలో ఉన్నటువంటి పౌరులంతా దేశభక్తితో ఉన్నటువంటి భారతదేశం నాయకత్వం వహించేటటువంటి మోడీ అమెరికాతో పోరాడకపోగా కనీసం మన మీద దాడులు జరిగినప్పుడు ప్రశ్నించేటటువంటి పరిస్థితి కూడా లేకపోవడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం అంతేకాకుండా మొన్నటికి మొన్న భారతదేశ పౌరులను ఉగ్రవాదులు అతి కిరాతకంగా చంపితే పాకిస్తాన్ పై యుద్ధం చేస్తానని చెప్పి సింధూర్ ఆపరేషన్ సింధూర పేరిట చేస్తామని హిందుత్వ వాదాన్ని ప్రబలింపజేపే ప్రయత్నం చేసిండు తప్ప ఈ రోజు పాకిస్తాన్ లో దాక్కున్నటువంటి ఉగ్రవాదులను ఒక్కరినైనా భారతదేశానికి పట్టుకొచ్చిందా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం అక్కడ ప్రపంచవ్యాప్తంగా భారతదేశ పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపిన అని చెప్పి ట్రంప్ ప్రకటిస్తే కనీసం ట్రంప్ కు ఎదురు చెప్పేటటువంటి ధైర్యం కూడా నరేంద్ర మోడీకి లేదు ఈ విధానాలన్నీ నిరసిస్తూ అఖిల భారత యోజన సమఖ్యగా ఈ రోజు అమెరికా రాయబార్య కార్యాలయం ముందు శాంతియుతంగా ధర్నా చేస్తుంటే మా అందరిని అరెస్ట్ చేయడం జరిగింది ఈ ఉద్యమాన్ని ఈ విధానాలు ఇతనే కొనసాగితే దీన్ని జాతి ఉద్యమంగా మార్చి భారతదేశ వ్యాప్తంగా ఇదే ఆందోళన కొనసాగిస్తామని చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం